హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాహనమిత్ర పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వాహనమిత్ర పథకానికి సంబంధించి అప్లికేషన్స్ అయితే ఈ రోజు నుంచి అయితే తీసుకుంటున్నారు. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. 15,000 రూపాయల ఆర్థిక సహాయం ఈ రోజు నుంచి అప్లికేషన్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వాహనమిత్ర పథకం ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అర్హులైన వారు ఈ రోజు నుంచి గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అని ప్రభుత్వం రిలీజ్ చేసిన ప్రత్యేక ఫామ్లో వివరాలు నింపి ఈ నెల 19 తారీఖు లోపు సచివాలయాల్లో అందజేయాలని తెలియజేయడం జరిగింది. ఎంపికైన డ్రైవర్ల అకౌంట్లలో అక్టోబర్ 1 తారీఖున ప్రభుత్వం ఈ వాహనమిత్ర 15,000 రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు చెప్పడం జరిగింది. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ఈ రోజు నుంచే ఈ వాహనమిత్ర పథకానికి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.